చిన్నరావు. ఎప్పుడు వచ్చారు హాస్పిటల్కి?
ఇవాళ సార్.
ఇవాళ వచ్చారా? ఇవాళే జరిగిందా కాన్పు?
ఇవాళ
ఎప్పుడు జరిగింది?
ఇందాక మధ్యాహ్నం.
140.
వాళ్ళ అమ్మ కాయ.
ఎంత ఉంది బీపీ రీడింగ్? ఎంత ఉంది?
110/70.
మానిటర్ పనిచేయడం లేదేంటి మరి?
పని చేస్తుంది సార్.
ఏమే పనిచేస్తుందంటే దేనికోసం పెట్టినట్టు అక్కడ మనం?
అది చూసి డిస్కనెక్ట్ చేసాను.
ఎందుకు డిస్కనెక్ట్ చేయాలి? మీరు మానిటర్ చేయాలి కదా. మానిటర్ చేయండి patient condition first. She also look anemic little bit నా?
Sir, half of the people are anemic only, sir.
Check.
Yes, sir.
Why?
నాలుగు చూపించండి.
Physically she looks okay, but she looks anemic నా?
Yes, sir. She had yesterday night vomiting 24.
ఎంత నీ వయసు ఎంత? 24. ఇక్కడ మీకు 83 కేసెస్ ఇవాళ.
Sir, only antenatal
అదేనమ్మా, ఇక్కడ 83 వచ్చినాయి. ఏ మరి
అంటే బేబీస్ అడ్మిషన్స్ కూడా ఈ బ్లాక్ సార్.
why she confused? ఆ 14 ఏంటి తల్లి, నీకు తెలీదా? తెలియదు. మరి నువ్వేనా రోజు వాడేది కంప్యూటర్ని? మరి నేను చూడగలిగినప్పుడు నీకు ఎందుకు కనపడలేదమ్మా అది? అవునా? అసలు మీకు ఆ స్క్రీన్ గురించే మీకు తెలియనట్టు మీరు మాట్లాడుతుంటే ఎట్లా? నెక్స్ట్ టైం అట్లా ఉండకూడదు. ఫస్ట్ టైం కాబట్టి నేనేం అనడం లేదు, కానీ మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి దాని మీద. Where's the nursing station here? ఎందుకు అట్లా పెట్టారు? విజిబిలిటీ ఉండాలి కదా. అదేంటి అది? రీఅరేంజ్ చేయించండి అది. You're in charge, no? Have it rearranged. The visibility should be there for the nurses to see what's happening here. You can't keep like that. Huh? You can't keep like that. It's not for us to store our files, no? There should be clear visibility from here.
Yes sir, Yes sir.
How can someone sitting here be able to see what's happening inside?
Make arrange.
చేపించండి అది, చేపించండి. ఇదేంటిది, ఎందుకు చేశారు ఇట్లా? ఇమీడియట్గా అది కట్ చేయించండి, డిస్మాండిల్ చేయండి, ఇదంతా డిస్మాండిల్ చేయండి, తీపించండి. Keep some greenery there, maintain something nice. Don't keep it like this. Hospital should be a place where people come. Excellent. అదే ఒక మాల్ అయిపోయింది ఇక్కడ.
నీట్గా.
Hospital like this, like the gate see through మొత్తం పెడదాం. Beautify that area. Will do something. Please help in tree chopping and all.
Sure sir.
కొంచెం పంపించి చాపింగ్ చేయించి, చాపింగ్ చేయించండి.
Greenery improve చేసి ప్రూనింగ్ చేస్తారు సార్.
ఆ బ్రాంచెస్ ప్రూనింగ్ చేయించండి.
ప్రైమరీగా ప్రూనింగ్ చేంజ్ చేసి. Yes sir.
Landscaping plan when those people come. చేయించండి. ఇది కూడా టేకప్ చేయండి, టేకప్ చేయండి. This will, can this be maintained by us అనేది.
Yes sir.
సో అది ఇమీడియట్గా మీరు, అది మీ పని, అది కట్ చేయించేసేయండి. వెల్డింగ్ ఎవరో ఒకరు పిలిపించేసి కట్ చేసేయమనండి. Remove that. We can use that somewhere, don't throw it away, but have that remove. Not like a small gully. It's not giving the appearance of a hospital, you know, that scale. అవునా? So we have to, there's too many people here, I can't see properly, కానీ I want you to relook at it, clean up all those things that we have to do. కొంచెం పక్కనమ్మా, if you don't mind. Yeah, end to end we'll do CC and keep it nice and clean, or maybe put some pots, plant something. ఇవాళంతా చేయొచ్చు కదా. ఇంకొంచెం ఒక 5-6 అడుగులు ముందుకు వస్తే బాగుంటుంది. చలో చలో లోపల తీసుకోండి. ఏం తమాషాగా ఉందా మీకు ఏమన్నా? సారీ ఏంది, ఇంకా లోపల పోవాలి.
పోల్ అవతలు పెట్టుకో, పోల్ అవతల పెట్టుకో.
మీకు ఫెసిలిటీ ఇచ్చినప్పుడు మర్యాదగా గౌరవంగా మెయింటైన్ చేయండి ఫెసిలిటీని. అక్కడ పెట్టుకోండి. Where did all this come from? How is waste collection, waste garbage, what is happening?
Surgical waste అంతా themselves వాళ్ళు.
General waste is lifted by municipal people.
That will take. Other waste, how is it coming?
మేము dry Waste
Biomedical waste, Safe Environ
Who is our sanitary inspector here?
Sudhakar.
Safe Environ vehicle will come on alternate days, sir.
ఏంది
ఇది వాళ్ళు వాళ్ళు చూస్తారు.
వాళ్ళు వాళ్ళు చేయాలా?
వాళ్ళ వరకు వాళ్ళు చేసుకోవచ్చు సార్. శానిటేషన్
ఏంది అది ఎప్పటి నుంచి ఉంది అది?
చేస్తారు సార్. Half an hour.
మీరందరూ ఏంది రోడ్ అంతా తీసేసుకుందాం అనుకున్నారా ఏంది? అది మీరైనా వ్యాపారం చేసుకుంటే గౌరవంగా వ్యాపారం చేసుకోండి, అంతేగాని మీరు అట్లా ఇబ్బంది పెడితే ఎట్లా? అంబులెన్సులు రావాలి, పేషెంట్లు రావాలి, వాళ్ళ కోసం కట్టిన వ్యవస్థ ఇది. మీ క్యాంటీన్ నడవడానికి కోసం కట్టిన వ్యవస్థ కాదు కదా ఇది. ఇన్ని కోట్ల రూపాయలు అర్థం చేసుకోండి మీరు కూడా. ఏంది ఇవన్నీ ఎట్లా మొత్తం రోడ్డు మీదకి వచ్చి పెట్టుకుంటే ఎట్లా? మీరు పక్కన పెట్టుకోండి, లోపలికి వెళ్ళండి. నెక్స్ట్ టైం కనపడకూడదు నాకు ఇట్లా, సరేనా? మీరు చేసుకోండి, కానీ డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. ఎవరు మన ఆపరు, ఎవరు అడ్డుకోరు, వీళ్ళంతా మన మనుషులు అనుకుంటే అది రాంగ్. అది చేయబాకండి అట్లా. When did these come up?
Through tenders, sir. Through tenders. Last year there.
ఎప్పుడు ఇచ్చారు ఇవన్నీ?
ఆయన ఏది మీ శానిటేషన్ ఆయన? వినండి, వన్ వీక్ ఇస్తా నాకు అనంత, don't discuss with me. I'm giving you one week, clear up this whole thing. ఓకేనా? ఇవన్నీ క్లియర్ చేయించాను. నేను మీకు వన్ డే ఇవ్వడం లేదు, వన్ వీక్ ఇస్తున్నాను. నీట్గా మనం ఇక్కడ park ambulances here inside beautifully instead of these people occupying the road. Reverse చేసుకుని పెట్టుకోవచ్చు అలా అంబులెన్సెస్ కరెక్ట్గా. మీ ఏం పేరు మీది?
విజయ్ సారథి సార్ నన్ను నేను మొన్న 28th join అయ్యాను sir.
One week.
Okay sir.
I'm giving you only one week. మొత్తం I want everything clean. Parking ఇక్కడ పెట్టుకోవచ్చు, స్టాఫ్ పార్కింగ్ పెట్టుకోవచ్చు, not there. Keep it lively environment. మన లోపల హాస్పిటల్ ఎంటర్ అవగానే సమ్ గ్రీనరీ అవి పెట్టి కొంచెం maybe that can become a creche also
అట్లాగే
కదా. Next that where you kept that COVID center, that can become a creche, small play ground లాగా ఫర్ కిడ్స్. వేడైనా మీ శానిటేషన్ అయినా నెక్స్ట్ టైం మీరు ఒక పుస్తకం పెట్టుకుని చెప్పినవన్నీ రాసుకోండి, అర్థమైందా? నేనేమి పిక్నిక్ కోసం రాలేదు, విజిట్ కోసం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి మీరు. మొత్తం ఇవన్నీ కూడా క్లియర్ చేయించండి, మొత్తం అన్ని మొత్తం క్లీన్ చేయించండి. ఇది ఓపెన్ యాక్సెస్ ఫ్రీగా ఉండాలి. ఇది
కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఇప్పుడు Tomorrow you do this part, ఆ పార్ట్ వాళ్ళు చేసుకుంటారు, సరేనా?
క్లియర్ చేయించారు.
మీరు చేయించండి. Of tea, show him, he'll be happy to do.
Yes sir.
When you don't want to work, what can you do? You should you prioritize some items, Hanumantharao గారు, HDSకి. That is not enough. What is that? The size of bins in a general hospital should be very, very big. You can't keep those bins. ఇక్కడే సగం రోగాలు వస్తున్నాయి. ఆ వాసన, ఆ పరిస్థితి చూస్తుంటే. అది చూడండి ఎట్లా ఉంది. క్విక్గా బ్యాకప్ చేసుకుని ఈ ఏరియా కొంచెం ఇది మొత్తం తీసేసి కీప్ it for ఎవరు మన వర్క్ ఇన్స్పెక్టర్ ఇంజనీరింగ్ ఎవరు రాలేదు కదా. నెక్స్ట్ హెచ్డిఎస్కి నాకు ఎస్టిమేట్స్ కావాలి.
అలాగే sir.
Okay, this entire area you keep cement so that we can keep our emergency vehicles here.
Okay sir.
Once they come and drop a patient, they should be able to turn here. So ఈ ర్యాంప్ కట్టేసి ఇది మొత్తం ఏరియా చూసుకోండి మీరు.
సరే సార్.
మొత్తం ఈ ఏరియా సీసీ చేయించండి.
CC payment.
ఈ పోల్ దగ్గర నుంచి ఆ చెట్టు వరకు అట్లీస్ట్ 2 వెహికల్స్ వచ్చేటట్టు చూడండి. This can be shifted. ఇంకేంటి వాడుతున్నారు ఇది?
What
Sir, already we are having water coolers, sir, inside. But patients are insisting.
We have piped water supply, we not getting.
Yes, sir, we are having two RO plants.
Then what is that doing there?
We are having two RO plants, sir.
RO plant కాదు, municipality will supply to you pipe water plant, water facility.
వీళ్ళు తీసుకోలేదు సార్ మన దగ్గర నుంచి. సప్లై ఏం లేదు. On their own they are provide.
We are having ground water, sir. That's why we are using.
No, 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 don't take ground water. మన పైప్ లైన్ ఎక్కడ వరకు వచ్చింది? అమరావతి ప్లాట్స్ ఉంది కదా మొత్తం.
ఉంది సార్, ఏరియాలో ఉంది సార్.
ఒకసారి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటో చూడండి.
రైట్ సార్, వాళ్ళు ఎంత సైజు కావాలో ఇస్తాం సార్ అది.
రిక్వైర్మెంట్ చూడండి. Will give you water from Krishna river.
Yes sir.
మీకు అంతగానే ఏం కావాలి? మీరు ఎందుకు అనవసరంగా ఇవన్నీ పెడుతున్నారు? అది చూడండి అసలు పరిస్థితి అక్కడ. అసలు this is the way మనం హాస్పిటల్లో శానిటేషన్ పెడితే ఇంకా బయట గురించి ఏం మాట్లాడతాం? ఎన్ని రోజులు అయిందన్నారు మీరు వచ్చి? విజయ్ కృష్ణ మీ పేరు?
20 days. Vijay Sarathi sir.
ఎన్ని రోజులైంది?
20 days sir.
20 days. Issue memo to him. I thought 4 days. Okay, issue memo, put up the memo in the HDS. రాష్ట్రంలో ఖజానా ఖాళీ అన్నట్టు ఇక్కడ కూడా మనకి హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మనకు ఉన్న ఫండ్స్ రూపాయి కూడా లేవు ఇక్కడ. సో మరొకసారి మనకున్న పరిచయాలు, మనకి కార్పొరేట్ సంస్థలు, ప్రైవేట్ వ్యక్తులు, దాతలు వీళ్ళందరినీ కూడా కొంచెం ఎంకరేజ్ చేసి అనేక మంది ఇతర దేశాల్లో కూడా మనకి ఇక్కడి నుంచి డాక్టర్లుగా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో విధంగా మన ప్రాంతానికి సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ మరొకసారి నేను అదేవిధంగా మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రిగా అయ్యారు కాబట్టి కొంతమందిని మేము రీచ్ అవుట్ అయ్యి తప్పకుండా మన ప్రభుత్వ ఆసుపత్రిని మరింత మెరుగుపరిచే విధంగా 17 విభాగాలు ఉన్నాయి మనకి. 17 విభాగాల్లో కూడా సుమారు రోజుకి 1000 మందిని మనం అవుట్ పేషెంట్లుగా ట్రీట్ చేస్తున్నాం. ఆ సంఖ్య పెరగాలి. దానికి ఒక ఫ్రెండ్లీ హాస్పిటల్గా చేయాలి, పేషెంట్ ఫ్రెండ్లీ హాస్పిటల్గా చేయాలి. ఎవరు వచ్చినా కూడా వాళ్ళని గౌరవించి వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించి వాళ్ళని గైడ్ చేయడానికి కూడా నాకు చాలా లోటుగా అనిపించింది. అంటే ఎవరిని వస్తే పాపం ఏ విభాగానికి వెళ్ళాలి, ఎక్కడ ఉన్నారు డాక్టర్స్ ఏంటనేది కూడా అది కొంచెం మెరుగుపరిచే విధంగా బయట ఉన్న వాతావరణం మన కమిషనర్ గారు చొరవ చూపించి మొత్తం ఆ రోడ్ అంతా కూడా క్లీనప్ చేయించారు. ఆ కాలువ నిర్మాణం కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. తెనాలి మున్సిపాలిటీ నుంచి ఒక బాధ్యత తీసుకుని ఇక్కడ ల్యాండ్స్కేపింగు ఒక పచ్చటి ప్రాంతంగా మార్చి ఇక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఒక మంచి వాతావరణం తీసుకురావడానికి కోసం ఖచ్చితంగా మేము మా వంతు మేము సిద్ధంగా ఉంటాం. నేను చివరిలో వీళ్ళందరినీ కూడా కోరింది ఏంటంటే ఒక్క సింగిల్ కేసు కూడా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేయకుండా మనమే ట్రీట్ చేయాలి ఆ పేషెంట్స్ని. దానికి కావాల్సిన మన విభాగాలు పటిష్టం అవ్వాలి. డాక్టర్లు కూడా ఎక్కడైనా మనకి షార్టేజెస్ ఉన్నా, వేకెన్సీస్ ఉన్నా అవి ఫిలప్ చేసేటట్టు నేను ఒక బాధ్యత తీసుకుంటాను. లోకల్గా మనం ప్రొవైడ్ చేయాల్సిన కొన్ని లాజిస్టిక్ ఏర్పాట్లు, అంబులెన్స్లు కానివ్వండి, వాళ్ళకి మంచి సౌకర్యాలు కానివ్వండి, ఎందుకంటే ఇవన్నీ కూడా రెఫరల్ కేసెసే. పిహెచ్సిల నుంచి, అర్బన్ హెల్త్ సెంటర్ల నుంచి రెఫరల్స్ వస్తాయి. ఈరోజు తెనాలి మున్సిపాలిటీలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లే రోజుకి 230, 250 అవుట్ పేషెంట్లు చేస్తున్నారు.
కాబట్టి మన ఈ హాస్పిటల్ ఖచ్చితంగా అసలు ఈ మొత్తం ప్రాంతానికి ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే మనం అద్భుతంగా ఆ రోజుల్లో మనం అన్ని ఏపీవీపీ హాస్పిటల్స్లో మనం అన్నిటికన్నా ముందుగా ఉండేవాళ్ళం. సో ఆ స్థాయిలో మళ్ళీ మరొకసారి తీసుకొచ్చే విధంగా అందరం కష్టపడి దీనికి చేయాలి. ప్రతి ఒక్కరిని నేను ఇందులో కలిసి రమ్మని, అదేవిధంగా ఎంతోమంది పాపం ఈరోజు నేను చూశాను హాస్పిటల్లో పౌష్టికాహారం సరిగ్గా లేకుండా చిన్న వయసులో తల్లులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి మనకి. గ్రామ స్థాయిలో ఉన్న మన ప్రభుత్వ వ్యవస్థని జాగ్రత్తగా ఉపయోగించి అక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు, పంచాయతీరాజ్ విభాగ అధికారులు మీరు చొరవ చూపించాలి. ఎందుకంటే డెంగ్యూ కేసెస్, అదేవిధంగా ఎక్కడైనా సరే డయేరియా వస్తే, అతిసార కేసులు వస్తే ఇమ్మీడియట్గా స్పందించాల్సిన బాధ్యత ఉంది. జిల్లా యంత్రాంగానికి ఉంటుంది, అధికార యంత్రాంగానికి ఉంటుంది, డాక్టర్లు ట్రీట్ చేస్తారు. చాలా అద్భుతమైన కేసెస్ ఇందా ఒక మహిళ మీరు చూశారు ఏ విధంగా డాక్టర్ని అభినందించారు, ఆమె తన ప్రాణాన్ని కాపాడారని. ఆ మంచి మనసుతోటి, మంచి సేవా కార్యక్రమాలతోటి మనం ముందుకెళ్తే తప్పకుండా ఇక్కడ ఎక్కడ కూడా అటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. డెలివరీ సంఖ్య కూడా పెంచాలి. మనం రోజుకి 10 చేస్తున్నాం. మనకున్న ఫెసిలిటీస్ తోటి మనం ఇక్కడ పెట్టిన పెట్టుబడులను బేస్ చేసుకుంటే మరింత మనం పెంచుకునే విధంగా, మరింత సౌకర్యాలు కల్పించే విధంగా మనం తప్పకుండా ఉపయోగపడతామని నేను నమ్ముతున్నాను. తెనాలికి మరొకసారి ఆ పూర్వవైభవం ఈ ఆసుపత్రి ద్వారా రావాలని ఇక్కడ ఉన్న సిబ్బంది అంతా కూడా, డాక్టర్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎంతోమంది పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ప్రస్తుతానికి ట్రైనింగ్ కోసం ఇక్కడికి వచ్చారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాలని వాళ్ళు ముందుకు వచ్చారు. సో వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్న శానిటేషన్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఇక్కడ డయట్ ఫెసిలిటీస్ కానివ్వండి, న్యూట్రిషన్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఫిజియోథెరపీ ఫెసిలిటీస్ కానివ్వండి, వీటన్నిటి కూడా ఇంకా మెరుగుపరచాలి. ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తాం. హెచ్డిఎస్లో నిధులు లేకపోయినా ఏదో విధంగా నిధులు తీసుకొచ్చి మన ఆసుపత్రిని మరింతగా మనం అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తామని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, వైద్య సేవల గురించి ఇంకొక ప్రాంతానికి వెళ్లకుండా ఇక్కడే మనం అన్ని విధాలుగా వైద్య సేవలు అందించడానికి సిద్ధం అవ్వాలని మరొకసారి మా సిబ్బంది అందరికీ కూడా కోరుతున్నాను.